హాయ్ అండి, హలో అండి, బాగున్నారా? ఈరోజు ఉదయకాలము పూరి తినాలనిపించింది. వేడి వేడి పూరి తింటే బాగుంటుంది అనిపించింది. అందుకని వేడి వేడి పూరి రెడీ చేస్తున్నామండి. అది పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద అండి. కట్టెల పొయ్యి మీద ఎంతమందికి వేడి వేడి పూరి కానీ, వేడి వేడి దోశ కానీ, వేడి వేడి పొంగల్ కానీ ఇలాంటివి తినాలని ఆశ ఉంటుంది చెప్పండి? హలో, మీరు చెప్పకపోయినా కూడా నేను చెప్పేస్తాను. ఎందుకో తెలుసా? నాకు తెలుసండి. నేను 22 సంవత్సరాలు వంట మాస్టర్గా చేశానండి. కాబట్టి ఎవరికి ఎలాంటి వంట తినాలనిపిస్తుందో చెప్పనా? పొయ్యి అంటే తెలియని వాళ్ళు, పొయ్యి మీద వంట ఎప్పుడు చేయని వాళ్ళు, లేదా వర్షం పడుతూ ఉంటేను అలాంటి వాళ్ళకి ఇప్పుడు అనిపిస్తూ ఉంటుంది, అబ్బా మనకంటూ పొయ్యి ఉంటే, మనకంటూ ఒక విలేజ్ ఉంటే, నానమ్మగారు తాతమ్మగారు ఇట్లా ఎవరన్నా ఉంటే మనం ఆడికి పోయి ఎంత బాగా పొయ్యి మీద వంట చేసుకుని తింటే ఎంత హాయిగా ఉండు అనేది చాలామందికి అనిపిస్తూ ఉంటుంది. అంతేకాదండి, నోట్లో నీళ్ళు కూడా ఊరుతూ ఉంటాయండి. ఇప్పుడు నిజమా అబద్ధమా కామెంట్లో తెలియచేయండి. ఎంతమందికో అలా అనిపిస్తుంది కామెంట్లో తెలియచేయండి. అవునండి, మన పూర్వీకులు వృత్తి మనం మర్చిపోకూడదు. చాలా విషయాలు మర్చిపోతున్నారని చెప్పేసి నేను ఆయుర్వేదం గురించి కానీ, మనం పూర్వీకుల్లో ఎలా మా అమ్మమ్మ గారు మా అమ్మగారు వాళ్ళు వాడుతున్నారు వంటల విషయం కానీ అట్లాంటివన్నీ కూడా కానీ నేను మీకు షేర్ చేస్తూ ఉన్నాను. మీరు మర్చిపోకూడదనేనండి. అలాంటి మర్చిపోకుండా షేర్ చేయడానికి నేనున్నాను కదా, మీరు టెన్షన్ పడకండి. మీరు ఒక చిన్న కామెంట్ చేసి పడేసేయండి. నేను వయసులో పెద్దాన్నేనండి, అమ్మ అని కానీ, ఆంటీ అని కానీ, అక్క అని కానీ ఒక చిన్న కామెంట్ చేసేసేయండి. అక్క మాకు ఇలాంటి వీడియో కావాలి, అమ్మ మాకు ఇలాంటి వీడియో కావాలి, ఒకసారి చేయవా, మేము చూడాలనుకుంటున్నాము అని చెప్పేసి అని ఒక చిన్న కామెంట్ చేసి పడేసేయండి. మీకోసం నేను చేసి పెట్టడానికి రెడీగా ఉన్నాను. ఓకేనండి, ఓకేనా? చిన్నవాళ్ళైతే దేవుడు మిమ్మల్ని దీవించాలి, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా దేవుడు మిమ్మల్ని చల్లగా చూడాలి. నచ్చితే కనుక కామెంట్ చేయండి, షేర్ చేయండి. పొద్దున్నే పూరీ చేశారు కదా, మరి పూరీలేకి కూర ఏం చేస్తారు అనేసి అంటున్నారా? పూరీలేకి సాంబార్ అండి. సాంబార్ అంటే నాకు చాలా ఇష్టం. పూరీలేకి సాంబార్ ఏంటండి అంటే, అవునండి నేను సాంబారే చేస్తాను. చూడండి, పప్పుచారులాగా సాంబార్ చూడండి, పప్పుతో తయారు చేస్తాను. సాంబార్ అంటే నాకు చాలా ఇష్టం. దీంట్లో ముల్లంగడ్డ, టమాటాలు, ఇంకా ఆలుగడ్డ, చిన్న చిన్న బెండకాయలు అన్నీ కూడా వేస్తానండి. చాలా బాగుంటుందండి పూరీలోకి. ఎప్పుడన్నా తిని చూడండి, సాంబారు సూపర్ టేస్ట్ ఉంటుందండి. దాని కాంబినేషన్ అంటే ఇంకా హడావిడిగా అంటే పల్లెటూరులో పెద్ద హడావిడులు ఏమి ఉండవండి. ఇంకా మామిడికాయ పచ్చడి ఉంది, అదే మామిడికాయ ఊరగాయ అండి, ఇంట్లో పెట్టిన మామిడికాయ ఊరగాయ ఉంది.
అదే ఆలుగడ్డ కొంచెం చేశానండి. పిల్లలు తినేస్తున్నారు. స్కూల్కి పార్సల్ కట్టేసినాను. వాళ్ళు పోయినాకనే వీడియో చేసి పెడుతున్నాను. ఎందుకంటే పొద్దున్నే హడావిడిలో టైం ఉండదు కదండి, కాబట్టి కొంచెం మీకు వీడియోలో పెడుతున్నాను. ఆలుగడ్డ కూడా చేశాను, పప్పుచారు, పప్పుతో సాంబారు, ఆలుగడ్డ మసాలా అంటారు, ఉల్లగడ్డ మసాలా అంటారు కదా, అదండి. అది బొంబాయి చట్నీ కూడా అంటారు. ఎన్నో రకాలండి పేర్లు. దీంట్లో కొంచెం టమాటా పచ్చడి అండి. సాంబార్ వేసుకొని పక్కన కొంచెం టమాటా పచ్చడి వేసుకొని టమాటా ఊరగాయ అండి తింటే ఉంటుందండి పూరి. ఒకటి రెండు తినేవాళ్ళు నాలుగైదు తినేస్తారండి, అంత టేస్ట్ ఉంటుంది. ట్రై చేసి చూడండి. కొంచెం నెయ్యి తగిలించుకోండి సాంబార్లో, సూపర్.
ఊరగాయ ఎత్తుకోండి, డబ్బాకు చేసి పెట్టినాం ఊరగాయ అయిపో వస్తుంది. ఇది మామిడికాయ ఊరగాయ అండి. ఇందాక మీకు చూపించింది టమాటా ఊరగాయ, అది షాప్లో కొనింది. ఇది మేము ఇంట్లో స్వయంగా మేమే తయారు చేసుకునింది.
పిల్లలు స్కూల్కి వెళ్ళినాక ఇల్లంతా ఖాళీ అయిపోతుంది చూడండి. ఈ పక్క ఇల్లు కానీ ఆ పక్క ఇల్లు కానీ ఖాళీ అయిపోతుంది పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత. ఇంకా నేను ఒక్కదాన్నే ఉంటానండి. ఆ పక్క ఇంట్లో మా అక్క ఉంటుంది. అదే ఒక చోట పూరి చేస్తున్నారు ఎట్లా ఏంటి అనేసి ఇందాక చెప్పాను కదా, ఇదిగోండి చూపిస్తాను చూడండి. ఇదిగోండి గోడ, ఈ గోడ కాంపౌండ్ గోడ అండి నాది. ఆ పక్క ఇల్లు మా అక్కది, ఈ పక్క ఇల్లు నాది. పక్కన పక్కనే ఉంటాం అక్క చెల్లెలు ఇద్దరం. మన చెట్లు అన్నీ కూడా చూడండి ఎంత హ్యాపీగా ఉన్నాయో. సీతాఫలకాయలు చూడండి. మా సీతాఫలకాయలు చాలా జాగ్రత్తగా కాపాడుకుంటున్నానండి, ఎందుకంటే కోతులు వచ్చి ఎప్పుడు తినేస్తాయో తెలియదు, భయమేస్తూ ఉంది. ఇంత అల్లారు ముద్దుగా పెంచుకున్న సీతాఫలకాయలు. ఓకేనండి, ఈ కోతుల కోసం కాయలు కాయాల్సి వస్తుంది చూడండి. చిన్నప్పటి నుండి కాయలు కాస్తూ వీటిని కాపాడుకుంటున్నాను. ఇంటికాడ బాగా నీడ కూడా ఉంటుందండి. చూడండి, నా ఇంటి ముందరనే సీతాఫల చెట్టు.